ముఖ్యంగా ప్రజలందరికీ ఆరోగ్యం అందించేదానికోసము రైతు బిడ్డగా నేను శ్రమపడి అందరికీ సలహాలు ఇస్తూ సూచనలు ఇస్తూ ఉంటాను. ఆరోగ్యంగా జన్మించాలి, ఆరోగ్యంగా జీవించాలి, ఆరోగ్యంగా మరణించాలి. ఈ విధానం కోసం మనకు ఆరోగ్యం అంతా కూడా ఆహారం ద్వారానే రావాలి. కాబట్టి రైతులను మనం మార్పు చేయాల్సిన అవసరం అటు ప్రజానీకం పైన, ప్రభుత్వాలపైన, తర్వాత ఇది తినే వినియోగదారులందరిపైన ఉంది. కాబట్టి అందరికీ ఆరోగ్యం కావాలంటే భూమిలో నుండి పండే వస్తువులే మనకు అన్ని ధాన్యాలు కూడా ముఖ్యంగా. కాబట్టి అటు ఈ ముఖ్యంగా ఇప్పుడుండే పరిస్థితులలో ఈ చిరుధాన్యాలను తినేదానివల్ల ఎలాంటి రోగాలు రాకుండా జీవించేదానికి మనకు అనుభవం చాలా వందల సంవత్సరాల నుండి కూడా మనకి ఈ చిరుధాన్యాలు అందుబాటులో ఉండి, ముఖ్యంగా రాయలసీమ జిల్లాలలో ఇవి పండేటివి అవి ఈ మధ్య కనుమరుగైపోయిన దానివల్ల దీన్ని మళ్ళీ చైతన్యవంతం చేసే కాదరవాళి గారి ఆయన వల్ల ఇది ప్రచారం కొంచెం ఎక్కువ జరిగింది. దీన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళేకి, ప్రజలకు అందుబాటులోకి తెచ్చేకి నాణ్యమైన ఆహారాన్ని అందిస్తూ తర్వాత శక్తివంతమైన ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతో ప్రజలందరికీ సేవ నాకు చేతనైనంత సేవ అందిస్తుంది.
అంటే ఇప్పుడు ఆహారపు అలవాట్లు ఏ విధంగా మారుతున్నాయి, ఏ విధంగా మారాలి?
మనకి పూర్వం నుండి మనకు వేదకాలం నుండి కూడా మన ఆహారం ఈ చిరుధాన్యాలు. ఈ మధ్య ఈ 40-50 సంవత్సరాలలో మనకు గ్రీన్ రెవల్యూషన్ వచ్చి, ఈ మనకు చీర విప్లవం అని వచ్చి, ఈ పాలు, తర్వాత ఈ హైబ్రిడ్ విత్తనాలు, ఈ రసాయనికాలు వచ్చి ఈ 40 సంవత్సరాలలో బ్రిటిష్ వాళ్ళు మన దేశం వెళ్ళిపోయినప్పుడు 100కి 8 మంది మాత్రమే రోగులు ఉండేటోళ్ళు. ఈరోజు 100కి 92 మంది రోగులు ఉన్నారు. కారణం అంతా కూడా ఈ హైబ్రిడ్ రకాలు, ఈ జెర్సీ ఆవులు, చీర విప్లవం. దీంతోనంటే 90% రావడం జరిగింది. మిగతా కొన్ని చిన్న చిన్న కారణాలు కూడా ఉండొచ్చు. కాబట్టి దీన్ని మార్చాలనుకునే విధానంలో ముందు రైతులందరినీ మోటివేట్ చేసేదానికి ఇలాంటి ఈ సంస్థలు, భారతీయ కిసాన్ సంఘం కానీ, రైతు ప్రకృతి వ్యవసాయదారుల సంఘం కానీ, దీనితో కలిసి కూడా నేను అన్నిసార్లకు వెళ్ళి నాకు తగినంత అవకాశం ఇచ్చినంత దాన్ని ప్రోత్సహిస్తూ ఈ రైతులను మోటివేట్ చేస్తూ, తర్వాత రైతులతో పాటు ఇక్కడ మనం పట్టణాలలో ఉండే ప్రజానీకాన్ని కూడా రైతులు వాళ్ళకు బంధువులు, స్నేహితులు ఉంటారు గ్రామాలలో, వాళ్ళను కూడా ఒక్కొక్కరు ఈ సిటీలో దాదాపు ఉండే కుటుంబాలంతా కూడా ఒక్కొక్క వినియోగదారుడు, ఒక్కొక్క వ్యాపారస్తుడు, ఒక్కొక్క రైతును దత్తత తీసుకుని ఈ విధానాన్ని గోఆధారిత వ్యవసాయంలో ఈ చిరుధాన్యాలను ప్రోత్సహిస్తే
చిరుధాన్యాల విషయంలో ఒక చిన్న సమస్య ఏంటంటే డైరెక్ట్గా నేరుగా రైతులు అమ్ముకోకుండా మధ్య
అది వాస్తవమే.
ఎట్లా చేసుకుంటే బెస్ట్?
అంటే ఇప్పుడు మనకి కోఆపరేటివ్ విధానంలో ఇప్పుడు నేనుంది దాదాపు నాకు ఫోన్ చేసి అనంతపురానికే ఫోన్ చేసి డైరెక్ట్గా నేను సిటీకి దాదాపు 400 మంది వినియోగదారులకు డైరెక్ట్గా పంపిస్తున్నా. రేటు కూడా రీజనబుల్గా ఉంది, వాళ్ళు ఇక్కడ ఉండే రేట్ల కంటే కూడా చాలా తేడా ఉంటుంది. కాబట్టి అలా ఆ విధానంగా మనం చేసేదానికి అవకాశం ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైతే రైతు తన సొంతంగా తన కాళ్ళ మీద నిలబడి ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే చిరుధాన్యాల్ని మనం ప్రోత్సహించాలి. ముఖ్యంగా రైతు కమర్షియల్ పంటలైన చెరుకు, పత్తి, మిరప దీనిలో చాలా వరకు తగ్గిస్తే రైతు సేఫ్టీగా ఉంటాడు. తర్వాత రైతు మనకు కావాల్సిన వినియోగదారుకి కావాల్సిన అన్నీ కూడా నాణ్యమైనవి వచ్చేకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధానంలో అందరూ కూడా చైతన్యవంతం కావాల్సిన అవసరం ఉంది, అయినారు కూడా ఇంకా కావాల్సిన అవసరం ఉంది.